ఈనాటి వాగ్దానం మార్కు సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. ప్రియ దేవుని బిడలారా, యేసయ్య చెవుడు గల నత్తి వానిని బాగు చేసినప్పుడు అక్కడున్నటువంటి సమస్త ప్రజలు ఇచ్చినటువంటి సాక్ష్యం, ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు, చెవిటివారు వినున్నట్లుగాను మూగవారు మాట్లాడినట్టుగాను చేయుచున్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడిరి. అసాధ్యమైనది ఏదియు లేదు, సమస్తం ప్రభుకు సాధ్యము. సమర్థుడు అసమానుడు అద్వితీయుడు మన దేవుడు. మహత్తుగలని కార్యాలకై వందనాలు. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.